అందరికీ నమస్కారం. రంగారెడ్డి జిల్లా శేర్లింగంపల్లి మండలం కంచె గచ్చిబౌలి గ్రామంలో ఉన్నటువంటి 25వ సర్వే నెంబర్లోని 400 ఎకరాల ప్రభుత్వ భూమి వ్యవహారంలో బీఆర్ఎస్ బీజేపీ చేస్తున్నటువంటి చిల్లర రాజకీయాలని మానుకుంటే బాగుంటది. అసలు సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ కి 1976లో 1700 ఎకరాల భూమిని కేటాయించిందే కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ ఆ తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి 2003లో ఉన్న టీడీపీ ప్రభుత్వం దాని పక్కన ఉన్న 800 ఎకరాలని IMG Bharat అనే సంస్థకి అప్పగించడం జరిగింది. ఆ సంస్థ అనుకున్న గడువులో పనులను పూర్తి చేయలేకపోవడం వలన ఆ తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం 2004లో ప్రభుత్వ అవసరాల నిమిత్తం ఆ భూమిని వెనక్కి తీసుకోవాలనుకున్న క్రమంలో IMG Bharat అనే సంస్థ మన ప్రభుత్వం మీద సుప్రీంకోర్టుకు వెళ్లడం జరిగింది. నాటి నుంచి నేటి వరకు పోరాడిన తర్వాత ఇవాళ మన రేవంత్ రెడ్డి గారి హయాంలో మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ తీర్పు అనేది మన ప్రభుత్వానికి అనుకూలంగా రావడం జరిగింది. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం శేర్లింగంపల్లి జాయింట్ కలెక్టర్ మరియు తహసీల్దార్ ఆదేశాల మేరకు, టీజీఐఐసి ఆదేశాల మేరకు సర్వే నిర్వహించగా సర్వే నెంబర్ 25 గచ్చిబౌలిలోని 400 ఎకరాల భూమి ప్రభుత్వాందే అని చెప్పి సర్వేలో నిర్ధారణ అయింది. అక్కడ ఒక్క అంగుళం కూడా సెంట్రల్ హైదరాబాద్ ఆఫ్ యూనివర్సిటీ భూమి లేదని చెప్పి కూడా నిర్ధారణ అయిన తర్వాత ఇవాళ మన రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాలు మొదలు పెడుతున్న క్రమంలో కొంతమంది బీఆర్ఎస్ బీజేపీ నాయకులు వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం, వాళ్ళ స్థిరాస్తుల కోసం, వాళ్ళ వ్యాపార లబ్ధి కోసం కొంతమంది అమాయకులైన విద్యార్థులని రెచ్చగొట్టి వాళ్ళని తప్పుదోవ పట్టించి మన ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం చేస్తా ఉన్నారు. గత 19 ఏళ్లుగా సుప్రీంకోర్టులో ఉన్నప్పుడు మాట్లాడని ఈ బీజేపీ బీఆర్ఎస్ నాయకులు ఇవాళ మన ప్రభుత్వానికి అనుకూలంగా తీర్పు వచ్చిన తర్వాత ఈ భూమి మొత్తం సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ అని చెప్పి మాట్లాడడం, కొత్త దొంగ నాటకాలు మొదలు పెట్టడం రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా బీజేపీ బీఆర్ఎస్ చేస్తున్నటువంటి కుట్ర రాజకీయాలని గమనించవలసిందిగా కోరుతున్నాము. ఈ భూమి పూర్తిగా ప్రభుత్వాందే అని చెప్పి సర్వేలో నిర్వహించబడింది. మరియు అక్కడ ఎటువంటి చెరువులు కానీ లేవు, ఎలాంటి అటవీ శాఖ భూములు కూడా లేవని చెప్పి మనకు అధికారులు నివేదిక సమర్పించడం జరిగింది. కాబట్టి మీరు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని నాటకాలు చేసినా కూడా మీ మోసాలని తెలంగాణ ప్రజలు నమ్మే పరిస్థితి లేదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.